హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి డేటా ఎంట్రీ జాబ్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. 100% జెన్యూన్ జాబ్స్ అండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి, పూర్తి వివరాలు అయితే చెప్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ జాబ్స్ అఫీషియల్గా బోల్డ్ బిజినెస్ అనే కంపెనీ నుండి అయితే రావడం జరిగిందండి. సో డేటా ఎంట్రీ ఉద్యోగాలు అయితే ఇందులో అయితే ఉండడం జరిగింది. రిమోట్గా ఉండి ఇంటి దగ్గరే ఉండి full time job role, part time job role రెండూ ఉన్నాయి. మనం ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి వర్క్ అయితే చేయొచ్చు. సో ఇవి జెన్యూన్ జాబ్స్ అండి. ఎక్కడ కూడా మీరు ఒక్క రూపాయి కూడా ఎవరికి పే చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా మీరు జాబ్కి పే చేస్తున్నారు అంటే అది 100% ఫేక్ అయితే అవుతుంది. కాబట్టి ఎక్కడ ఎవరికి 1 రూపీ కూడా పే చేయకుండా ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో మీకు జాబ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. 100% మీకు రిమోట్గా ఉండి వర్క్ చేసుకునే జాబ్స్. సో ఇంట్లో ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. Written and verbal communication skills అయితే కావాలి. 40 అవర్స్ పర్ వీక్ మీకు ఇక్కడ వర్క్ అయితే ఉంటుంది. ఎవరైతే ఇమీడియట్లీ వర్క్ స్టార్ట్ చేసి ఇక్కడ అందుబాటులో ఉంటారో వాళ్ళ కోసమే ఈ జాబ్స్ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే దీంతో పాటు అవుట్ బౌండ్, ఇన్బౌండ్, కాల్ సెంటర్కి సంబంధించిన ఏదైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేకపోతే ఇక్కడ ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ ఫ్లెక్సిబుల్గా పార్ట్ టైమ్గా ఫుల్ టైమ్గా చేసుకుంటూ మీరు వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీకు work from home సెటప్ మొత్తం కూడా కంపెనీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంటర్నెట్ కనెక్షన్ అయితే మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. టోటల్గా వీళ్ళు work from home సెటప్ మీకు పంపిస్తారు ఇంటికైతే. సో దీనికి సంబంధించి మనకు శాలరీ స్టార్టింగ్లో కొంచెం తక్కువ ఉన్నా కూడా గ్రాడ్యువల్ ఇంక్రీజ్ అయితే చేస్తూ వెళ్తారు. 25,000 నుండి స్టార్ట్ అవుతుంది. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. దీనికి సంబంధించిన అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఆల్రెడీ ఇండీడ్ అకౌంట్ ఉంటే డైరెక్ట్గా అప్లై విత్ ఇండీడ్ మీరు కొట్టి అప్లై చేసుకోవచ్చు. లేదంటే first name, last name, email address, phone number, so మీ అడ్రస్ డీటెయిల్స్ కరెక్ట్గా మెన్షన్ చేసి రెజ్యూమ్ని అటాచ్ చేసి మీరు ఏదైనా జాబ్ చేసింటే దానికి సంబంధించిన శాలరీ, సో ఎప్పుడు స్టార్ట్ చేశారు, సో మీరు ఈవినింగ్స్ వర్క్ చేస్తారా, బీపీఓ కంపెనీకి సంబంధించిన ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా, అలాగే మీరు ఫిలిప్పీన్స్ సంబంధించిన కంట్రీకి సంబంధించిన వాళ్ళ అని అడుగుతారు, నో అని చెప్పేటండి. Can you work remotely అని అడుగుతున్నారు, ఎస్ అని పెట్టి ఇక్కడ I'm not a robot మీద క్లిక్ చేసి సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. తర్వాత వాళ్ళే కాంటాక్ట్ చేసి ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ అయితే ఇస్తారు. సో అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.